యోగా మానసిక శాంతిని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని పొదిలి పట్టణంలో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ప్రాంగణం వద్ద ఏర్పాటు చేసిన యోగా ప్రదర్శన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం పొదిలి నగర పంచాయతీ కమిషనర్ శ్రీ నారాయణరెడ్డి గారి ఆధ్వర్యంలో మే 21 తేదీ నుండి జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం వరకు నెల రోజులు దిగ్విజయంగా నిర్వహించారు. పొదిలి పట్టణ ప్రముఖ యోగా గురువు శ్రీ అప్పల శంకర్ గారి ఆధ్వర్యంలో యోగ సాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పొదిలి మున్సిపల్ కమిషనర్ శ్రీ నారాయణ రెడ్డి గారు, బిట్స్ విద్యాసంస్థల సీఈఓ మరియు బిజెపి జిల్లా అధికార ప్రతినిధి శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి గారు మాట్లాడుతూ, యోగా ఒక జీవనశైలిని, ఇది మనిషిలో శారీరక ఆరోగ్య మాత్రమే కాకుండా మానసిక శాంతిని కూడా కలిగిస్తుందన్నారు. ఈ యోగ కార్యక్రమము యోగా దినోత్సవం రోజున మాత్రమే కాకుండా ప్రతిరోజు ఆచరణలో పెడితే ఆరోగ్య భారత్, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఏర్పడుతుందన్నారు. శరీరంలో ఆరోగ్యంపై అవగాహన పెంపొందించాలనే లక్ష్యంతో నిర్వహించిన నెల రోజుల పాటు ఏర్పాటు కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కమిషనర్ శ్రీ నారాయణరెడ్డి గారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. యోగ కార్యక్రమంలో అన్ని వయస్సుల చెందిన ప్రజలు, అధ్యాపకులు, ఉపాధ్యాయులు, బిట్స్ బెల్లంకొండ కాలేజీ విద్యార్థులు, వీరిశెట్టి కాలేజీ విద్యార్థులు, ఎన్డీఏ కూటమి నాయకులు 1000 మంది పాల్గొన్నారు. సభావేదిక నుండి పొదిలి పట్టణ ప్రముఖ యోగ సాధకులు గురువు శ్రీ అప్పల శంకర్ ఈ కార్యక్రమంలో అనేక యోగ ఆసనాలు, బ్రీతింగ్ టెక్నిక్స్, ధ్యాన ప్రదర్శనలు, సూచనలు, ఆరోగ్య చిట్కాలతో యోగా సాధనలు చేయించారు. ప్రజలు పెద్ద ఎత్తున ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యోగ కార్యక్రమాలు చూపరులందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమం పొదిలి మున్సిపల్ కమిషనర్ శ్రీ నారాయణ రెడ్డి గారి ప్రోత్సాహంతో బెల్లంకొండ విజయలక్ష్మి గారు యోగా సాధకులకు కిట్లు, వేదిక, నీళ్లు, పానీయాలు, స్నాక్స్ తదితర వసతులు ఏర్పాట్లు చేశారు. విజయలక్ష్మి గారు మాట్లాడుతూ, యోగ తదితర ఆరోగ్య, సామాజిక కార్యక్రమాలకు మా విద్యాసంస్థలు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాయని తెలిపారు. మున్సిపల్ కమిషనర్ శ్రీ నారాయణ రెడ్డి గారు అంతర్జాతీయ యోగా డేను విజయవంతం చేసిన విద్యాసంస్థలకు, విద్యాసంస్థల అధినేతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరునా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
చేయాలి. 2, 3, 4, 5, 6, 1, 2,
ఎండ అసలుకు
రావట్లే.
3,
ఒక రకంగా.
4, పైకి లేయడం. 1, 2, 3, విన్యాసం. 4, 6, రిలాక్స్. ఈ విధంగా దీంట్లో ఓంకారం చేస్తాం. 1, 2, 3, 4. ఎడం వైపు, ఎడం వైపు ఉండండి. చూపు ఆకాశం వైపు ఉండాలి, నడుము చక్కగా ఉండాలి, ముందుకు వంగకూడదు.
దూరం ఉన్నప్పటికీ కూడా బెల్లంకొండ జూనియర్ కాలేజ్, మన ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ అనేక మంది ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్ చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంత ఎండ ఉన్నప్పటికీ కూడా పిల్లలు పెద్దలు అందరూ ఏమాత్రం తారతమ్యం లేకోకుండా ఓపికగా ఈ యోగా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
నేను ఒక చిన్న పార్టీ నిన్న నేను 2 డేస్ నుంచి గమనించాను, అంతకుముందు నుంచి కాదు, 2 రోజులు గమనిస్తేనే సార్ ఇంత వర్క్ చేస్తారు. జస్ట్ అక్కడ చెప్పులుంటే పట్టుకొని బయట పక్కకు పెట్టారు, మామూలు వాళ్ళు అయితే చేయరు. అంటే సార్ యొక్క నమ్రత కావచ్చు, వర్కింగ్ స్టైల్ కావచ్చు, చాలా బాగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావటానికి మీరే సార్ చేయనంతగా గ్రేట్గా మీరు చేశారు. Thank you, thank you very much sir.
Thank you అమ్మా.
యొక్క ప్రొఫెషను, ఆయనటువంటి వ్యక్తిత్వము, ఆయన యొక్క సిన్సియారిటీని గురించి వాళ్ళు తెలుసుకున్న నా కర్నూలు జిల్లాతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి అలాంటి వాళ్ళు మన ఈ గవర్నమెంట్లో మనకు రావటం చాలా అదృష్టం. దాన్ని మనం ఉపయోగించుకుంటున్నాం. సార్ కూడా పూర్తిగా మనకు ప్రజలకందరూ కూడా ఇమ్మీడియట్గా కమిషనర్ తెల్లారిందంటే కమిషనర్ ఉంటారని చెప్తూ తయారు చేసినాడు జిల్లాలో. దాన్ని మనం అందరం కూడా అభినందించాలి. పట్టణ ప్రజల తరపున అయితేనేమి, అందరూ కూడా విద్యా సంస్థల తరపున అయితేనేమి, అందరినీ కోఆర్డినేట్ చేసుకుని ఇంత సక్సెస్ చేసినందుకు సారు కంపల్సరీగా అవార్డు కూడా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
యోగా 11వ అంతర్జాతీయ దినోత్సవంలో భాగంగా మన పొదిలి పట్టణంలో కనులకు విందుగా ఆనందంగా జరిగింది. ఏ రోజు యోగాకు రాని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి చాలా సంతోషపడ్డారు. గత నెల రోజులుగా మన పురపాలక సంఘ కమిషనర్ గారు నారాయణ రెడ్డి గారు చాలా చక్కగా పర్యవేక్షణ చేస్తూ ప్రతి ఒక్క విషయాన్ని కూడా తనదైన శైలిలో ముందుకు వేస్తూ అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగారు. చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు పురపాలక సంఘ పొదిలి పట్టణ అభివృద్ధి దిశలో కూడా వారు వచ్చిన దగ్గర నుంచి కూడా వారు అంకిత భావంతో ముందుకు పోతూ ఉన్నారు.
భారతీయులందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలి అనేటువంటి ఒకే ఒక తలంపుతో 11 సంవత్సరాలుగా అంతర్జాతీయంగా భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలున్నాయో ప్రజలందరూ సుఖంగా ఉండాలని యోగా కార్యక్రమాన్ని 11 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా నిర్వహిస్తున్న మన భారత ప్రధానమంత్రి గౌరవనీయులు మానవతావాది, ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే మానవత్వం పరిమళించే మంచి మనసున్న మహామనిషి శ్రీ నరేంద్ర మోదీ గారి ఆలోచనే నేటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది అని తెలియజేసుకుంటున్నారు. మరి మన రాష్ట్రంలో విశాఖపట్నంలో 5 లక్షల మందితో దిగ్విజయంగా కార్యక్రమం జరుగుతుంది. మోదీ గారి ఆలోచన ఒక్కటే, హాస్పిటల్ను పారద్రోలాలి అంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యమే మహాభాగ్యం, అది కళలతోనే సాధ్యమని నిరూపించిన వ్యక్తి నరేంద్ర మోదీ గారు. అదే బాటలో మన ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ మొత్తము కూడా యోగాంధ్రగా ఉండాలి. యోగా అంటే అదృష్టము, మీ ఇంట్లో అదృష్టం ఉండాలి, మీ బజారు అదృష్టంగా ఉండాలి. పొదిలి పట్టణ పురపాలక సంఘం మొత్తం కూడా క్షేమంగా ఉండాలి, యోగంగా ఉండాలి, అదృష్టంగా ఉండాలి అంటే యోగా నేర్చుకోవాలి. కూడా కమిషనర్ గారు చాలా గొప్పవారు, నిగర్వి, నిరాడంబరులు, స్నేహశీలి, మృదు స్వభావి. కానీ వారి యొక్క పద్ధతిని అందరూ మెచ్చుకుంటున్నందుకు అభినందనలు తెలియజేస్తూ మా గురువు గారు అయినటువంటి అప్పల శంకర్ గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో 24 గంటలు శ్రమించినటువంటి శ్రీ కమిషనర్ గారు బెల్లంకొండ విజయలక్ష్మి గారు, శ్రీ హబీబుల్లా ఫౌండేషన్ అధినేత శ్రీ బేగ్ గారికి, భాస్కర్ గారికి, బెల్లంకొండ శ్రీనివాస్ గారికి, ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనస వాచ కర్మేణ త్రికరణ శుద్ధిగా నమస్సమాంజలు తెలియజేస్తూ, యోగా దినోత్సవం ఒక్కరోజు కాదండి, 365 రోజులు యోగం చేస్తే ఆ అదృష్టం మన వెంట ఉంటుంది. సిరి సంపదలు ఎక్కడో లేవు, మన ఆరోగ్యంలోనే ఉన్నాయి. ఆరోగ్యమే మహాభాగ్యం. యోగాంధ్రకు ఒక్కసారి యోగాంధ్రకు, యోగాంధ్రకు, యోగాంధ్రకు. సర్వే జనా సుఖినో భవంతు.